ఏమొస్తది, ఏమొస్తది, ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చిందంటే చీకటైతదంటివి, గడియ కూడా పోని కరెంట్ వచ్చింది.
భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం. తెలంగాణ జాతిపిత కేసీఆర్, కేటీఆర్, ఎల్ రమణ గారు, దావ వసంత సురేష్ గారి ఆశీస్సులు. కారు గుర్తుపై ఓటు వేసి జగిత్యాల మున్సిపల్ 6వవార్డు కౌన్సిలర్‌గా భారీ మెజారిటీతో నీలి ప్రతాప్ గారిని గెలిపిద్దాం.
కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్. గుర్తులే గుర్తుంచుకో, గుర్తులే గుర్తుంచుకో.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్. గుర్తులే గుర్తుంచుకో. ఎవరికైతే జమాదత్తలే గుర్తుంచుకో.
మా మనవనికి ఇచ్చిరా తువాల.
గట్టిగా అనాలి అందరూ.
BRS పార్టీ కేసీఆర్ సార్ బలపరిచినటువంటి అభ్యర్థి మరి తమ్ముడు నీలి ప్రతాప్ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి నేను కూడా, ఇదందరూ కూడా మన బంధువులు ఉంటారు, అందరూ కూడా కుటుంబ సభ్యులు ఉంటారు. కాబట్టి తమ్మునికి తోడుగా, మద్దతుగా, అక్కగా నేను కూడా ఇంటింటికి తిరిగి మీ ఓటు అభ్యర్థించాలని చెప్పేసి మరి మీలో ఒక బిడ్డగా నేను రావడం జరిగింది. మరి ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి, గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి, అప్పుడు కూడా కారు గుర్తుకు మీరు ఓటేసారు. మరి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లల్లో తమ్ముడు గతంలో BRS టికెట్ ఇవ్వకపోతే దాదాపు కొద్ది ఓట్లతో ఓడిపోయిండు. ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మరి అందరికి పనిచేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. అందరికి తలలో నాలుకలాగా మరి తిరిగి తిరిగి కొద్ది ఓట్లతోటి ఓడిపోయిండు. ఎందుకంటే మంచి ఇంజనీరింగ్ చదువుకున్నాడు తమ్ముడు, బాగా చదువుకున్నాడు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అంటే చాలా తక్కువ మంది చదువుకుంటారు, ఇంజనీరింగ్ అందరు చేస్తారు. అందులో తమ్ముడు చదువుకున్నది స్పెషలైజేషన్. అంటే తమ్మునికి ప్రతి పని అంటే ఒక రైతు బిడ్డగా రైతుల కష్టం తెలుసు. మరి ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎంత కష్టం ఉంటుందో అవన్నీ కూడా తెలిసినటువంటి ఒక వ్యక్తి ఇవాళ మీ ముందటికి మీ బిడ్డగా ఇవాళ నీలి ప్రతాప్ ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరికి కూడా పేరు పేరున నేను మరి దండం పెట్టి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ కారుకి ఎందుకు ఓటేయాలి? ఇక మన ముందటనే పువ్వు తిరుగుతుంది, చేతి తిరుగుతుంది. అందరు మనోళ్ళు అయినప్పటికీ కూడా కారు గుర్తు మీద ప్రతాప్ నిల్చున్నాడు. కారుకి ఎందుకు ఓటేయాలి? మనం దాదాపు అందరం కూడా రైతులం ఉంటాం, భూమిని నమ్ముకొని పనిచేసే వాళ్ళం ఉంటాం. 24 గంటల కరెంటు లేకముందు, కేసీఆర్ లేకముందు ఎట్లుండే ఒక్కసారి ఆలోచించరు మన పరిస్థితి. నీళ్లు పెడదామన్నా కూడా పొలం పండుతుండే, పొలం ఎండుతుండే. ఈ టైంలో పొలాలు వేస్తూ నార్లకు నీళ్లు ఉంటుండే. తర్వాత పొలం పండుతుందో ఎండుతుందో అని చెప్పేసి మరి కరెంటు లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. మరి ఆ పరిస్థితి రాకుండా ఇవాళ ప్రతి ఒక్క మడి ఎండిపోకుండా చేసింది కేసీఆర్ సార్. కాబట్టి అందుకోసం మనం కారు గుర్తు మరి ప్రతాప్కు ఓటేసి గెలిపియాలి. లేకపోతే ఈ కరెంటు, మన కరెంట్ ఇయ్యరు, కరెంటు కట్ అన్ని కూడా కట్ చేస్తారు. ఎవరు చేస్తారు? ఈ పువ్వు గుర్తులు ఏం జరిగి ఎలక్షన్లలో వచ్చినప్పుడే ఓళ్ళు టికెట్ ఇస్తారా అని తిరుగుతారు, వాళ్ళ దగ్గరకు పోతే టికెట్ పట్టుకొస్తారు, నాకు ఓటేరు, నాకు ఓటే. ఏమన్నా చేసినావా? పెన్షన్లు ఇచ్చినావా? నీదేమున్నది ఇందులో ఇచ్చటానికి? బీజేపీ.
మనం మోసపోతాం చేతికేస్తే, తస్మాత్ నీకు నువ్వు మోసపోయినట్టే, అది నీకు నువ్వు మోసపోయినట్టే చేతికేస్తే. ఎందుకంటే నీకు రావాల్సిన ఏమి రావు. పువ్వుకు వస్తే నువ్వు కూడా నువ్వే నువ్వు గొంతు కోసుకున్నట్టే అయితే పువ్వు గుర్తు కోటేస్తే. కాబట్టి మనల్ని కాపాడేటోడు మరి కేసీఆర్ కారు గుర్తు మీద మన ప్రతాప్ నిలుస్తున్నాడు. మనోడు, మన ఇంటోడు, దేనికైనా పనిచేస్తాడని చెప్పేసి మీ అందరు చెప్పాలి. నేను చెప్పిన ముచ్చట్లన్నీ కూడా అందరికి చెప్పాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా ప్రతాప్ను గెలిపియండి. అది ఏ పనన్నా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అనారోగ్య బారిన పడినా కావచ్చు, మీకు చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, ఈ మున్సిపల్ పని కావచ్చు, ఏ పని ఉన్నా కూడా మరి ప్రతాప్కు తోడుగా నేనుంటా, మీకోసం నేను పనిచేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా ఇదే రీతిన ఉండండి. 11వ తారీఖు పోలింగ్ 5 గంటల దాకా కూడా మీరు తమ్మునెంబడ ఉండి ఓటేసేదాకా మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నా. మీ అందరు కూడా తెలిసి ఉండాలి. ఇవాళ అందరికి 2500 ఇస్తాను అన్నాడు రేవంత్ రెడ్డి. చేతి గుర్తుకోళ్ళు ఒక్కరికన్నా వచ్చినాయి? ఇక్కడ ఉన్న వాళ్ళు మన అందరూ కూడా 18 సంవత్సరాలు ఉన్న ప్రతి ఆడబిడ్డకి ఇస్తానన్నాడు. ఒక్కరికి కూడా 2500 రూపాయల పెన్షన్ ఇయ్యలేడు. పిల్లని ఇవ్వాలంటే భయపడదాం లేదా? అరే భూమి ఉంది కానీ నా బిడ్డని ఇవ్వాలంటే ఆడ పంటలు పండేయట అని అనుకుందరు. అటువంటి పరిస్థితి నుంచి ఇలా ఎక్కడికైనా పిల్లని ఇస్తా అనే పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్. అదొకటి గుర్తుపెట్టుకొని, మనకి ఏం అవసరం? నువ్వు ముఖ్యమంత్రి అయితే మాకేం అవసరం? మాకు నీళ్ళు కావాలి, పంటలు పండాలి, కరెంట్ ఉండాలి, మా ఇల్లు పచ్చగా ఉండాలి. కానీ నువ్వు పచ్చగా ఉంటే సరిపోతుంది? సంజయ్ కుమార్ పచ్చగా ఉంటే సరిపోతుందా? మనం పచ్చగా ఉండాలి, మన పంటలు పండాలి. కాబట్టి మీరందరూ కూడా పచ్చగా ఉండాలి, మీ కుటుంబాలు బాగుండాలి అని అంటే తమ్ముడు కారు గుర్తుకు, తమ్ముడు నీలి ప్రతాప్ కారు గుర్తు మీద మీ అందరూ ఓటేసి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరు వేస్తారు ఎట్లయినా కూడా. తమ్మునికి సపోర్ట్ ఉండే మీ అందరు వచ్చి, నేను ఎట్లా మీరు కూడా.